హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బటర్ గార్లిక్ పరోటా ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. చెంచాన్నర సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం బటర్ వేసుకొని చేత్తో ఈ విధంగా మొత్తం బటరు, ఉప్పు అదంతా పిండిలో కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. చికెన్లోకైనా ఆలు కర్రీలోకైనా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇలా బాగుంటుంది. బటర్ మొత్తం పిండిలో కలిసే విధంగా మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి చేత్తో. ఎక్కడ ఉండలు లేకుండా పిండినంతా మొత్తం మంచిగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇది సేమ్ మైదాతో కూడా చేసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి మైదా రెండు కలిపి చేసుకున్న బాగుంటుంది, మైదాతోనైనా కూడా బాగుంటుంది. ఏ విధంగానైనా కూడా చేసుకోవచ్చు. మా రెసిపీస్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మొత్తం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే పిండి జారైపోతుంది. ఈ విధంగా మొత్తం మంచిగా కలపాలన్నమాట. పిండి ముద్ద అనేది బాగా సాఫ్ట్గా కాకుండా బాగా గట్టిగా కాకుండా మీడియం లాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా మనకి పరోటా అనేది వస్తుందన్నమాట. అందుకే ఎక్కువసేపు కలపడమే చూపిస్తాను నేను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక నిమిషం వరకు పిండినంతా మంచిగా మసాజ్ చేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల పిండి ముద్ద అనేది చాలా బాగుంటుంది, డ్రై అయిపోకుండా బాగుంటుందన్నమాట సాఫ్ట్గా. ఈ విధంగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ చేతికి రాసుకొని పిండి ముద్ద పైన ఆయిల్ అంటియాలన్నమాట. ఆయిల్ ఈ విధంగా అంటించిన తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. మూత అయినా పర్లేదు, లేకపోతే తడి క్లాత్ అయినా కూడా వేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి ఒక నిమిషం వరకు చేత్తో కలుపుకోవాలి.
ఈ విధంగా పిండినంతా మనం ఈక్వల్గా చాక్తో కట్ చేసుకోవాలి. ఈక్వల్గా బాల్స్ లాగా మనం తీసుకున్న పిండిని బట్టి ఎన్ని భాగాలు అయితే అన్ని భాగాలు తీసుకొని ఈ విధంగా చాక్తో కట్ చేసిన తర్వాత మనం చేత్తో ఉండల్లాగా చుట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఉండల్లాగా చుట్టుకోవాలి. కొంచెం పొడిపిండి వేసుకొని ఒక చపాతీలాగా రుద్దుకోవాలన్నమాట చపాతీ రోల్తో. రెసిపీస్ ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైంలో సిక్స్కి అప్ వస్తాయండి నోటిఫికేషన్. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వచ్చినాక మీరు ఓపెన్ చేసి చూడొచ్చండి. మా ఛానల్ ఫాలో అవుతున్నారా? ఫాలో అయ్యే వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా చపాతీలాగా రౌండ్గా రుద్దుకోవాలి. ఈక్వల్గా చేయాలన్నమాట. ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పల్చగా కాకుండా రౌండ్గా రుద్దుకోవాలి చపాతీ అనేది. ఈ విధంగా పరోటా లాగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా సరే మన ఇష్టం వచ్చింది మనకి ఇంట్లో ఉన్నది ఈ విధంగా చపాతీ మీద రాయాలన్నమాట. రాసిన తర్వాత మనం చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్ చల్లుకోవాలి చపాతీకి మొత్తం. చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్న తర్వాత వెల్లిపాయలు తీసుకొని ఒక ఆరేడు ఎల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆ వెల్లిపాయ పీసుల్ని దీని మీద ఒక ఏడెనిమిది పీసుల వరకు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి తీసుకొని పొడిపిండి కూడా మొత్తం సమానంగా ఈక్వల్గా ఉండేటట్టుగా పిండిని ఈ విధంగా చల్లుకోవాలి. తర్వాత మనం పరోటా కోసం ఏ విధంగా ఫోల్డ్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ మధ్యలోకి మలిచి మళ్ళీ ఈ చివరిని ఈ విధంగా మలుచుకోవాలండి. కొంచెం బాగా ఒత్తుకోవద్దు, చేత్తో ఒత్తుకోకుండా మనం చాక్తో మధ్యలో కట్ చేసుకోవాలి.
ఇదొక రకం పరోటా అండి. అంటే నేను అంతకుముందు కూడా ఒక వీడియోలో చూపించాను. చాలా రకాలుగా చేయొచ్చండి పరోటాని. మనం కట్ చేసి పెట్టుకున్న పీస్ని ఈ విధంగా మడత పెట్టుకోవాలండి. అన్నీ ఒకే సైడ్కి వచ్చేటట్టుగా చూసుకోవాలి. మనం కట్ చేసిన పీసు అంతా ఒకే సైడ్కి ఉండేటట్టుగా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఈ విధంగా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకొని పక్కన పెట్టేసుకోవచ్చండి పరోటాకి. మనం చేసిన చపాతీ ముద్దలు మొత్తం ఈ విధంగా చుట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకొని పరోటా రుద్దుకోవడమే. మనం ఈ విధంగా ముందు అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక కొంచెం పొడిపిండి వేసుకొని మనం రోల్ చేసుకున్న చపాతీ ముద్దని ఈ విధంగా కొంచెం పొడిపిండి చల్లుకొని మనం మళ్ళీ చపాతీ రోల్తో ఈ విధంగా రుద్దుకోవాలి. బాగా పల్చగా రుద్దుకోవద్దు, మందంగానే ఉండాలి. పరోటా అంటే మందంగానే ఉంటుంది కదా, మామూలుగా అంతా సమానంగా ఉండేటట్టుగా మామూలుగా రుద్దుకోవాలి. అన్నీ ఈ విధంగా రుద్దుకొని మనం పరోటా కాల్చుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా రొటీన్గా కాకుండా వెరైటీగా కూడా ట్రై చేయాలి కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా టేస్ట్ అనేది నచ్చుతుంది. ఇంకొకటి కూడా ఇదే విధంగా రుద్దుకోవాలి. పరోటా చేయడంలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేను అవి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ ఈ విధంగా రుద్దుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని పాన్ హీట్ అవ్వాలండి. హీట్ అయినాక మనం రుద్ది పక్కన పెట్టుకున్న పరోటాని ప్యాన్ మీద వేసేసి కాల్చుకోవడమే. మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ అనేది. అటు ఇటు కొంచెం కాలిన తర్వాత మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టపడాలండి. అందుకే తప్పకుండా మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరోటా అనేది ఈ విధంగా అటు ఇటు మంచిగా కాలాలండి.
ఈ విధంగా ఆయిల్ వేసి మొత్తం మంచిగా కాల్చుకోవాలి. మందంగా ఉంటుంది కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా చేసిన పరోటా మనం చికెన్లోకైనా మటన్లోకైనా ఆలు కర్రీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పరోటా వేడివేడిగా సర్వ్ చేస్తే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి కొంచెం వెరైటీగా చేసి పెట్టండి. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా కూడా బాగా నచ్చుతుంది. ఈ విధంగా చేత్తో ఈ విధంగా అనుకోవడం వల్ల పరోటా అనేది బా బాగా వస్తుందన్నమాట. లేయర్ లేయర్ లాగా వస్తుంది. పరోటా అంటేనే ఇలా లేయర్ లేయర్ లాగా రావాలి కదా. ఈ విధంగా చేత్తో క్రష్ చేసిన తర్వాత మనం పరోటా సర్వ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.